ఏమన్నా ఒక్కనే కూర్చున్నావు?
ఏం చేద్దామా, ఏమన్నా నీ కొరకు ఎదురు చూస్తుంటే ఇంతవరకు ఇంకా రాదు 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 రాదు.
ఏం కట్ట ఎవరు నువ్వు వేయించినట్లు కట్ట వాళ్ళు వేయించినారనేది
ఏ లేదు లేదా బోయ్, మనం ఆయా దుబ్బోడు, ఆ దుబ్బోడు వేయించినా నిన్న.
ఆ మనిషి వేయించినాడా? బొబ్బలు షార్ట్ టెంపర్ అన్నా మనిషి.
ఏమో మనకెందుకులే,
లే మనం కూర్చున్నాం కదా మళ్ళీ బాధపడతాడేమో మనిషి.
ఏ ఏం కాదులే, ఏం కాదులే,
బాగుందన్నా, బాగా బలంగా వేయించినాడు.
బాగు
లే ఆ మనిషి సైజ్ వేయించినాడు కట్ట.
అంతే.
వచ్చే కదా నువ్వు.
దానిలో
ఏమన్నా మీరు కూర్చోన్నారు ఇది?
ఏమన్నా అందరు కూర్చునేకే కదా వేయించింది.
ఏమి కూర్చునికే కదా ఇది.
అరే నేను నిన్న ఉండేనా కట్ట?
లేదు
లేదు
మళ్ళీ నేను కట్టించిన ఇది, నేను కూర్చోవాలా?
కూర్చోనా, స్థలం ఉంది కదా,
నీ కూర్చో.
కూర్చునే కాదు, నేను పండుకోవాలా దీని మీద?
పనుకునే వేయించుకున్నావా?
ఆరి ఏ పండుకున్నా కన్నా
ఇంటికాడ వేయించుకోకూడదు. ఏమన్నా మనిషి
ఇక్కడ చూడు, నువ్వు పండుకున్నావంటే ఇంట్లో పోయి పండుకోబా,
ఇంట్లో కాదు, ఈయనేమనుకుంటారు?
పనుకోట్లా
ఏ మీరు అడ్డమవుతారు కదా నాకు.
ఇట్టిట్ట పండుకో.
ఇట్లా పనుకో, ఎట్లా ఒకసారి సర్దుకోవాలా ఒకే ఊర్లో ఉన్నప్పుడు.
ఏ ఏ మరి ఆడ సర్దుకుంటావా? నా ఇంతలా ఉండ ఎవడు దుబ్బోడు కట్టించాడా నాకు ఏదైనా? మరి నా దుబ్బ ఉండా?
రేపు పని చేయి
కాదు కాదన్నా, ఇప్పుడు దుబ్బోడు కట్టించా సన్నోడు కట్టించా, మేమేదో మాట్లాడుకుంటున్నాము, నువ్వు వచ్చినావు, నువ్వు దుబ్బోడవా సన్నోడవా పెద్దోడవా మాకేం తెలుస్తావు అవన్నీ.
అంటే మాకేం తెలుస్తుంది? పేరు ఏమైనా వేయించిపోయినావా అతనికి?
దీనికి ఏదో పేరు వేయించిపోయినా నేను పండుకుంటా ఇలా నేను కూర్చుంటా, ఇది కాడ పట్టుకున్నారన్న ఇవన్నీ.
శిలాశాసనం.
కాదయ్యా, చిన్న విషయానికి శిలశాసనం వేశారా, పేరు పెట్టారా, ఇవల్ల
అవు
మరి
అడుగుతారా ఎవరన్నా?
కాదు, కట్ట అందరి కోసం వేయించినావు,
కాదయ్యా.
కట్ట అందరి కోసం కాదు, నా కోసం. నేను దుబ్బ ఉండా కదా.
మళ్ళీ పేరు వేయించుకోవాలా?
సరే, నేను ఒక విషయం అడిగితే చెప్తావా?
చెప్పబ్బా.
తీర్థయాత్రకు పోతావా?
తీర్థయాత్రకే
సరే, తిరుమల పోతావా? తిరుమల ఆశ్రమాలు కట్టించినారా?
అయ్యవారికి
అందరికానా ఆయనకే?
అది ప్రజల కోసం, అది
ఇది కూడా అదే.
మరి ఇది కూడా ప్రజల కోసమే
కాదు, ఇది నా సొంతం కోసం కట్టించుకున్నా.
కాదయ్యా. అతను చెప్పిన మాట ప్రకారంగానే పోదాం, నీ మాట ప్రకారంగానే
పోదాం, చెప్పు
అయ్యో ఇట్లా ఉండరు కదా మీరు.
పోతా నేను.
కూర్చో.
కాదయ్యా, ఇప్పుడు చెప్పేది వినవా నువ్వు?
వింటానులే చెప్పు.
ఈ స్థలము నీది కాదు, ఈ రస్తా నీది కాదు.
మళ్ళీ ఎవరిది?
పత్రాలు ఇప్పుడే తీసుకొచ్చి చూపిద్దురా మీకు.
నీకు పత్రాలు గిత్రాలు రస్తా ఎవడు పత్రాల్లో ఉండదయ్యా. ఇది రస్తన మొలిసినటువంటి యాప చెట్టు కింద
ఇది
కట్ట కట్టించి
కట్టగట్టి
నేను ఇది దాదాపు 20 సంవత్సరాల కిందట ఇదిగో వేప చెట్టు, ఇదిగో చూడండి అయ్యా,
చూడయ్యా.
కాదనా అనా,
నేనే వేసేది ఇది.
కాదయ్యా, నేను
కాదు మామూలు అయితే నువ్వు ధర్మవంతుడు అయితే కట్ట కట్టించి టీ గీ ఏమన్నా స్నాక్స్ లేకుంటే టీ తాగిన వాళ్ళు మందు గిందు తెప్పించి ఇయ్యాల.
అయ్యో మిమ్మల్ని కూర్చోబెట్టడమే ఎక్కువ అంటే మళ్ళా మిమ్మల్ని కూర్చోబెట్టడమే ఎక్కువ, మళ్ళా టీలు టిఫిన్లు.
ఏదో ఏదైన వాళ్ళని
మళ్ళీ ధర్మసత్రం లెక్క ఇది కట్ట.
అయ్యో దేవుడా,
కాదయ్యా.
నా కూర్చోరా సైడ్కి ఊరికే,
ఇప్పుడు నువ్వు
ఏ పండుకోలే అవ్వంటే అలసిపోయినా
ఎంతసేపు నిలబడతావు నువ్వు? పనుకునేకే కట్టించినావా? వాయబ్బా, ఏమన్నా
కాదు, లే ఇక్కడ చూడు, నువ్వు 5 పైసలు పని చేయవని అందరికీ తెలుసు,
అలసిపోయినాను.
తెలుసు.
మీ ఇంట్లో తెలుసు, ఈ వీధిలో తెలుసు, ఈ ఊర్లో తెలుసు, ఈ మండలంలో తెలుసు, ఈ జిల్లాలో కూడా తెలుసు.
అయ్యో అయ్యో ఎవరే నువ్వు నా
కరెక్టా చెప్పింది నువ్వు.
మళ్ళీ ఈ చెట్టు కింద పండుకుంటాడంట అయ్యా. ఈ
ఏం అవసరమా నీకు అన్నా?
ఎవరే మీరు నా జీవితం మొత్తం తెలుసుకున్నట్టున్నారు.
ఈడ కట్ట వేయించినా బాగానే ఉంది, ఈడ పని చేసేవాళ్ళు ఒకటే కూర్చోవాలా, నువ్వు పని చేయవు కాబట్టి నువ్వు వెళ్ళిపోవాలా.
కూర్చోవాలా?
అయ్యి నేను ఎంత ఇంత బాగా కట్టించుకొని నేనే పండుకోకూడదంటే
మళ్ళీ
కాదు కాదు కాదయ్యా, ఇప్పుడు ఇంతవరకు నీకు చెప్పింది ఏంది?
ఎట్లయ్యా మీరు?
ఎవరైతే కష్టపడినారో వాళ్ళే కూర్చున్నారు. నువ్వు నీ నోటి నుంచే కదా నింది నువ్వు.
కష్టపడినానయ్యా నేను కూడా.
ఎప్పుడు
అందుకే ఏమేమి ఉండి కష్టపడుతున్నాము ఈ చెట్టు కింద కాబట్టి మేము కూర్చుంటున్నాము.
చెట్టు కింద కూర్చునేది కూడా ఒక కష్టమే,
కష్టమే
హే దేవుడా, హే
అల్టాలు కొట్టేది కూడా కష్టమే.
కష్టమే, నీతోని మాట్లాడమే కష్టం.
భగవాన్, ఎక్కడున్నావు స్వామి?
కాదనా, ఒక పని చేయి, మేము మాకు ఓపుకున్నంత వరకు కూర్చుంటాం,
చెప్పు.
కూర్చుంటాం, పండుకో.
మేము పోయినాక నువ్వు పనుకో.
ఓపుకున్నంత వరకు కూర్చోవడం ఏంటయ్యా?
ఓ మళ్ళీ
ఓపికలు కూడా కావాలా కూర్చోవడానికి?
మరి ఇంకేంది, ఇప్పుడు పండుకుంటే నీకు ఓపిక ఉండొద్దా?
నీకు ఓపిక కావాలి కదా పనుకునేకి, మేము అలసిపోయినాం.
నా అలసిపోయింటా కాబట్టి నేను పడుకుంటా,
నీకు ఓపిక ఉండే కదా గురకలు పెట్టేది.
తర్వాత కదా అది.
లే, నీకు ఓపిక ఉండే కదా గురకలు పెట్టేది. మేము కూడా ఓపిక ఉన్నంత వరకు కూర్చుంటాం,
ఓపికతో కూర్చున్నాం.
ఏ ఇట్లా కాదయ్యా, నా సొంతంగా కట్టించుకోండి, మీరు వెళ్ళిపోండి, నేను రెస్ట్
కూర్చొని వెళ్ళిపోతాం.
వారిని ఏం బా
తీసుకోవాలా?
మళ్ళా సొంతం అంటావు, మళ్ళా సొంతం అంటావు కదా నువ్వు.
మళ్ళీ సొంతం అంటావు? ఒక పని చేయి, తీసుకోపో కట్ట,
తీసుకోపోవాలా?
తీసుకోపో, మోసుకోపో ఇంటికాడికి.
ఇక్కడ చూడు, ఒక్కవేళ అయ్యా ఇక్కడ చూడు చెప్తా ఇంతవా, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అయ్యా?
అమ్మో అమ్మో, ఏమి జస్ట్ నేను, నా భార్య, నా కొడుకు, కోడలు,
10 మంది అయితే ఉండరు కదా మీరు. మీ బిడ్డలు, మీ అల్లుళ్ళు, మీ మన్మళ్ళు, మీ కొడుకులు అందరూ
అందరూ కలిసి
అందరు కలిసి 12 మంది ఒక టీం అది.
ఉండరు కదా. రమ్మను, మేమిద్దరం ఈ మూల వరకు వాళ్ళంతా నీది నీ ఎత్తున పెడతారు, మోసుకొని పోదాం ఇంటికి.
కూర్చుంటాం, మోసుకోబోదురు.
అయ్యో దేవుడా, సరే మరి, సరే సరే, మీరన్నట్లే నేను ఇట్లా వంకొని ఉంటాను, ఇంకా ఎత్తి నా నెత్తి పెట్టండి.
అంతే కదన్నా? అందుకే అయ్యా వాళ్ళని పిలిచింది మీ ఇంట్లో అందరినీ.
లే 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 లే, మీరే, మీరిద్దరే.
నేను ఎత్తున పెట్ట నీకా?
ఏమన్నా చీలింది ఇది బండ?
అంతలో మంచిగా కూర్చుంటే శీలదా?
అయిపోయింది పైగా
నో, కూర్చో కూర్చోన్నా నువ్వు, చీలింది బండ అది.
నిన్నటి వరకు కూర్చున్నాడు, నువ్వు కూర్చోనాయన, కూర్చో
ఇద్దరు కూర్చొని శీల కొట్టి ఇప్పుడు నన్ను కూర్చో అంటారా మీరు?
కూర్చోనాయన,
పోయి అన్న పడుతున్నా కాళ్ళ కింద రాను, ఎందుకు వచ్చింది మనం.
కూర్చో.
అరే ఏందయ్యా, నా కోసం అని కట్టించుకుంటే, ఏదో నా కోసం అని కట్టించుకుంటే వీళ్ళు ఎవరో వచ్చి కూర్చొని బండనేమో శీల కొట్టిరి. అయ్యో దేవుడా, ఈ చివరన కూర్చుంటా చూద్దాం. అమ్మో ఇదేదో లేస్తూ ఉంది, పడితే నా మీదనే పడుతుంది. సరేలే, వేరే బండ తెచ్చుకొని మళ్ళా కట్టించుకుంటా. ఇప్పుడు నేను.